Hello everyone, welcome back to channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే మన వ్లాగ్ అయితే నేను ఇంట్లో పనులతో పాటు కొన్ని స్పెషల్ ఐటమ్స్ కూడా చేశాను, అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా లేవగానే వంటంతా కూడా కంప్లీట్ చేసిన తర్వాత కొన్ని పనులు చేశాను అండ్ కొన్ని క్లీనింగ్స్ కూడా చేసుకున్నాను. అది మీతో షేర్ చేద్దామని వ్లాగ్ అయితే తీసాను అన్నమాట. అండ్ ఇంకా పొద్దున్న లేవగానే పనులన్నీ కూడా చేసేసాను, వంట కూడా చేసిన. నిన్న ఈవినింగ్ తీసిన బట్టలన్నీ కూడా అలానే ఉండిపోయాయి, అందుకే ఇంకా మార్నింగ్ అయితే వంట అవ్వగానే ఇంకా స్టార్ట్ చేశాను అన్నమాట బట్టలు ఫ్లోట్ చేసుకోవడము. నేను నార్మల్గా అయితే ఈరోజు తీసిన అప్పటికప్పుడే పెడతాను, కాకపోతే ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు మాత్రం అలా తీసేసి ఇంకా అలానే ఉంచుతాను అన్నమాట. సోఫాలో పెట్టేసి ఉంచుతాను, రేపు మడత పెట్టి అంటే రేపు పెట్టుకోవచ్చు కదా అని చెప్పి. ఒక్కరోజు పెండింగ్ ఉంచితే ఏం కాదు, కాకపోతే మనం రోజు పెండింగ్ ఉంచినాం అనుకో ఇంకా ఫుల్గా అయిపోయి అసలు మనం మళ్ళీ బట్టలు మడత పెట్టుకోవాలా అని ఇంకా మనకి చిరాకు వస్తుంది అనమాట. సో అట్లా అంటే ఎక్కువ రోజు ఉంచను, నార్మల్గా వన్ డేవి ఎటైనా ఊరికి వెళ్ళినప్పుడు మాత్రం తీసి పెడతా, నెక్స్ట్ డే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా బట్టలు ఫోల్డ్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకెందుకో కొంచెం టీవీ అంతా కూడా డస్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడు మనకి ఎండాకాలంలో అయితే బాగా డస్ట్ వస్తుంది కదా అసలు, అంటే అంటే వర్షాకాలంలో తప్పితే మనకి వింటర్లో కానీ ఎండాకాలంలో కానీ మనకి బాగా డస్ట్ వస్తూ ఉంటుంది. సో అందుకే నాకు ఇంకా టీవీకి ఎందుకు బాగా డస్ట్ అనిపించింది, అందుకే టీవీ అండ్ ఫొటోస్కి కూడా బాగా డస్ట్ అనిపించింది అని చెప్పేసి నేను ఇంకా ఫొటోస్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇలా మనము నార్మల్గా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేదా ఒక ట్వంటీ డేస్కి ఒకసారి అట్లా క్లీన్ చేసుకున్నాం అనుకో మనకి క్లీన్గా ఉంటుంది, మనకి కూడా మంచిగా అనిపిస్తుంది కదా. అందుకే నేను కూడా ఫొటోస్ అన్నీ కూడా కొంచెం డస్ట్ అనిపించినాయి అని చెప్పేసి క్లీన్ చేసుకున్నాను. మన ఆడవాళ్ళకి మనం ఎంత చేసుకున్నా కూడా మన పనులు పెరుగుతాయి కానీ తగ్గవన్నమాట. ఆ పోనీలే రేపు చేసుకుందామంటే ఇంకా అరే ఆ పని ఉందిలే మళ్ళీ రేపు ఇప్పుడు చేసుకుంటాం అని అదొక మనసులో అదొకటి ఉంటుంది, తృప్తి మాత్రం చెందమన్నమాట. సో అట్లనే ఇంకా అన్ని ఫొటోస్ కూడా క్లీన్ చేసిన. అండ్ ఇంకా ఏసీ దగ్గర మొత్తం కూడా డస్ట్ అనిపించింది సెల్ఫ్ పైన, సో అక్కడ కూడా మొత్తం కూడా డస్ట్ మొత్తం దులిపేసుకున్నా. దులిపేసుకున్న తర్వాత ఫ్లోర్ అంతా కూడా ఊడ్చేసుకుంటున్నాను. అన్ని ఫ్లోర్స్ అక్కడక్కడ మాత్రమే డస్ట్ ఉంటుంది. సో మనం రెగ్యులర్గా ఇల్లు ఊడుస్తూనే ఉంటాం కానీ ఏవైనా బూజులు దులపడం కానీ బాగులు దులుపుకోవడం కానీ ఎక్కడైనా కొంచెం ఎక్కువ తీసినాం మనకి ఏదైనా వస్తువులు జరపడం అట్లాంటివి చేసినప్పుడు మాత్రం డస్ట్ వస్తుంది. నేను నార్మల్గా డైలీ చేస్తా ఊడుస్తా కానీ ఇంకా చూడండి ఆ సెల్ఫ్ పైన నుండి అయితే ఎంత డస్ట్ వచ్చింది. సో తర్వాత ఇంకా నేను హాల్ అంతా కూడా క్లీన్ చేసిన తర్వాత ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేసాను. ఇంకా లేవగానే బెడ్షీట్ అంతా కూడా చేంజ్ చేసి పిల్లోస్ అన్నీ కూడా సరిగ్గా పెట్టుకుంటా.
అట్లా పెట్టుకున్నాక తర్వాత ఇంకా కొంచెం పిల్లలు ఉన్న ఇంట్లో ఎట్లయినా ఎంత మంచిగా చేసుకున్నా కూడా అది ఇంక అట్లనే ఉండిపోతుంది కదా. సో నేను కూడా అంతే, మా ఇంట్లో కూడా అంతే, తీసినవి తీసిన ఉన్న ప్లేస్లో అస్సలు ఉండవు అనమాట. ఇలా క్లీన్ చేస్తానో లేదో మా పాప వచ్చేసి అట్లా ఆగం చేసి పడేస్తుంది. సో వాళ్ళు చేయడం వాళ్ళ బాధ్యత, మనం మంచిగా నీట్గా పెట్టుకోవడం మన బాధ్యత అంతే. తర్వాత ఇండ్లు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మ్యాక్సిమం వరకు అయితే నేను హాల్ నుంచే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే కిచెన్లో ఎవరైనా మనకి రిలేటివ్స్ కానీ బయట ఎవరైనా వచ్చే వాళ్ళు మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హాల్లోకి వస్తారు. హాల్కి వచ్చిన తర్వాతే మన ఇంట్లో అంటే ఇంట్లోకైతే మ్యాక్సిమం రాలు, హాల్ నీట్గా ఉండాలని ఒకటి అనుకుంటా నేను. మ్యాక్సిమం అయితే నేను హాల్ అయితే క్లీన్ పెట్టుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ అయితే ట్రై చేస్తాను. తర్వాత ఇంకా బెడ్రూమ్ కూడా కంప్లీట్ తర్వాత ఇంకా నైట్ ఉన్నవన్నమాట. అట్లనే నేను నైట్ టైం తోమిన వెంటనే బోర్లేసేసుకోను, ఎందుకంటే వాటి వాటర్లో వాటర్ ఉంటాయి కదా, మళ్ళీ వాటర్ వాటర్ పెట్టినామనుకో మనకి సిల్మ్ వచ్చే అవకాశం ఉంటుంది కదా. అందుకే నేను ఇంకా నైట్ బోర్లు వేసుకోను అనమాట. నైట్ తోమినవి మార్నింగ్, మార్నింగ్ తోమినవి ఈవినింగ్, అట్లా కొంచెం గ్యాప్ ఇచ్చి చేసుకుంటాను. అండ్ తర్వాత ఇంకా బోర్లు వేసేసాను. బోర్లు వేసి ఇంకా కిచెన్ కూడా మొత్తం కూడా ఊడ్చేసిన. ఊడ్చేసిన తర్వాత వంట అయిన వెంటనే ఇంకా వెంటనంటే ఈరోజు కొంచెం పనులు వెంటనే ఇంకా పప్పు అన్నం అట్లా ఏమన్నా చేసే ఉంటే చేసేసిన తర్వాత క్లీన్ చేసుకుంటా. కాకపోతే ఈరోజు ఏమైందంటే ఇంకా నేను హాల్ అంతా కూడా చెత్తగా ఉంది, కొంచెం క్లీన్ చేసుకుందాం కదా అని చెప్పేసి హాల్కి వెళ్ళిన. అందుకే ఇక్కడైతే కొంచెం కిచెన్ అంటే ఆ గ్యాస్ స్టవ్ అనేది కొంచెం లేట్ అయిందనమాట క్లీన్ చేయడము. కాకపోతే మ్యాక్సిమం వరకు వంట అవ్వగానే నేను చేసేసుకుంటాను. ఇంకా మనకి గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసిన, కిచెన్ కూడా ఊడ్చేసాను. ఇంకా సమ్మర్లో అయితే మ్యాక్సిమం నేనైతే పనులు అవ్వగానే బాటిల్స్ అన్నీ కూడా ఫిల్ చేస్తాను. ఎందుకంటే ఒక లెవెన్ ట్వెల్వ్ కాగానే ఎంత ఎండలు అంటే ఫుల్ ఎండ కొడుతుంది, బయటకు వెళ్ళే వాళ్ళు నార్మల్ వాటర్ తాగాలంటే తిడతారన్నమాట. వా నార్మల్ వాటర్ ఇస్తే మా ఇంట్లో వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళకి కూల్ వాటర్ కావాలా. అందుకే నేను పనులు అవ్వగానే నేను ఇంకా కూల్ వాటర్స్ బాటిల్స్ అన్నీ కూడా మంచిగా ఫిల్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఇప్పుడు నేను ఒక ఐదారు బాటిల్ నింపి పెట్టినా అనుకో, అవి మధ్యాహ్నం వరకు అయిపోతే మధ్యాహ్నం ఇంకొక ట్రిప్ నింపాలి. ఆ ట్రిప్ నింపినవి కూడా ఈవినింగ్ వరకు మళ్ళీ అయిపోతే మళ్ళీ డిన్నర్లోకి మళ్ళీ నింపుకోవాలన్నమాట. సమ్మర్లో మ్యాక్సిమం నాకైతే వాటర్ బాటిల్స్ నింపే పని ఎక్కువ ఉంటుందని చెప్తా. ఎందుకంటే ఇక మా ఇంట్లో అన్ని నేనే చేసుకో చూసుకోవాలి కాబట్టి అన్ని నేనే చేస్తా. అంటే మ్యాక్సిమం మా ఇంట్లో వాళ్ళు కూడా అప్పుడప్పుడు నింపుతారు, ఈవినింగ్ టైంలో నింపుతారు, రిలాక్స్గా ఉన్నప్పుడు వాళ్ళకి టైం పీస్ఫుల్గా ఉన్నప్పుడు నింపుతారన్నమాట. ఇంకా అట్లా పనులంతా కూడా కంప్లీట్ చేసి ఇంకా పిల్లలైతే కొంచెం కేక్ అడిగిండ్రు అనమాట. అంటే ఇంకా మైదాతో ఎందుకులే అని చెప్పి ఇంకా రవ్వ కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాక్సిమము ఎండాకాలము మనం అన్నం ఎంత ఫుల్గా తిన్నా కూడా అంటే మధ్యాహ్నం టైంలో బాగా ఆకలిస్తుంది. అండ్ ఈవినింగ్ కూడా కొంచెం మనకి ఇప్పుడు డే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆకలి అనేది ఎక్కువ అవుతుంది కదా. పిల్లలకి ఏదో ఒకటి నార్మల్గా ఊరికే పప్పు అన్నము ఐస్ క్రీమ్స్ అవి ఇవి ఎందుకులే, కొంచెం కేక్ చేసి పెడితే అప్పుడప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే తింటారులే, ఒక టూ డేస్లో అది అయిపోగొట్టేస్తారులే అని చెప్పేసి కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, రవ్వ కేక్.
సింపుల్గా చేశాను. రవ్వ అండ్ పెరుగు, వెన్నెల ఎసెన్స్, కొంచెం నూనె, అలాగే పాలు ఇవన్నీ కూడా కలిపి ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టేసిన. పక్కన పెట్టేసిన తర్వాత ఇంకొక గంజు పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసి పిండి మొత్తం మనకి అంటే అంటుకోకుండా ఈజీగా రావడానికి అలా పిండి వేసుకోవాలి. బటర్ పేపర్ ఉంటే కూడా అది వేసుకుంటే ఇంకా బెటర్, కానీ మన దగ్గర అంత అవైలబుల్గా ఉండవు కదా అన్నీ, అందుకే ఉన్న వాటితో చేస్తే బాగుంటుందని ఇట్లా ట్రై చేసిన అన్నమాట. అండ్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచేస్తే మనకి నేను అండ్ కొంచెం బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేశాను అందులో. అండ్ కొంచెం మనకి టూటీ ఫ్రూటీ ఉంటే బాగుంటుంది. నా దగ్గర కలర్ఫుల్ సోంపు ఉన్నవి కొంచెం ఇష్టంగా తింటారు పిల్లలు కూడా అవి అని చెప్పి అవి యాడ్ చేసిన. మీ దగ్గర ఉంటే వేసుకోండి చాక్లెట్స్ కానీ, ఇంకా మీ దగ్గర ఎట్లాంటివి ఉన్నా కూడా వేసుకోండి. నేనైతే ఇట్లా వేసిన అని చెప్తున్నా అంతే. అండ్ తర్వాత ఇంకా తీసేసాను. చూసారు కదా మనకి ఇంకా బేక్ అయినా మనం ఓవెన్లో ఎలా బేక్ చేస్తామో అలా వచ్చింది. బేక్ చేయడానికి నేను ఉప్పు వేసి దాని మీద ఒకటి ప్లేట్ పెట్టేసి తర్వాత గంజు పెట్టిన అన్నమాట. అంతే. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనకి ఇంకా మంచిగా ఫ్లఫీగా అయిన రవ్వ కేక్ అయితే మంచిగా వచ్చింది. పిల్లలైతే హ్యాపీగా మంచిగా రెండు రెండు పీసెస్ అయితే తిన్నారు. నేను కూడా ఒక పీస్ అయితే తినేసాను. ఇంకా సూపర్ అంటే చాలా బాగా వచ్చింది. ఓవెన్ అవసరం లేకుండానే మనం ఇంట్లోనే పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లా చేసి పెట్టాలి. వాళ్ళు హ్యాపీగా తింటేనే కదా మనకి హ్యాపీగా అనిపించేది. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది, మంచిగా అనిపించింది. టేస్ట్ కూడా సూపర్ వచ్చిందనమాట. మనము నార్మల్గా అంటే చూస్తాం కదా, చూస్తే మనము ఇలా చేయగలుగుతామా అనుకుంటాము, ఖచ్చితంగా చేస్తామన్నమాట. అసలు అట్లా అనుకోవద్దు, మనకి ఉన్న దాంట్లో మనం చేసుకోవాలన్నమాట. ఇంకా అట్లాగే ఇంకా మార్నింగ్ మిగిలింది అంటే మార్నింగ్ రైస్ చేసి పప్పు చేశాను కదా, ఒకటే పూట అంటే అట్లా తినారనమాట మా వాళ్ళు. ఇప్పుడు పప్పు, మళ్ళీ నైట్ పప్పు, మధ్యాహ్నం పప్పు అట్లా తినరు. ఇక అన్నం ఉందిగా అని చెప్పేసి కొంచెం పులిహోర లాగా చేస్తే కొంచెం లంచ్లోకి బాగా తింటారని చెప్పి చేసిన. సింపుల్గానే చేసిన పులిహోర కూడా. నార్మల్గా ఇంకా పల్లీలు, అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెము అదే శనగపప్పు, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ కూడా మంచిగా తాలింపులు వేసి అన్నం కూడా వేసేసి పసుపు, టేస్ట్కి సరిపడంత ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ మంచిగా ఉడికించుకున్నాం అనుకో, మనకి సూపర్ టేస్టీ ఉండే చింతపండు పులిహోర అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా లంచ్లోకి వేసేసి లంచ్ తినేసి అన్నీ కూడా తోమేసి క్లీన్ చేసి ఈవినింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా డిన్నర్లోకి అయితే నేను పానకం ప్రిపేర్ చేస్తున్నాను. మాకైతే పానకం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ రెసిపీ నేను ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేశాను, మన షార్ట్స్ కూడా చూడకుండా ఒకసారి సెర్చ్ చేయండి, బాగుంటుంది అనమాట, చాలా బాగుంటాయి. అండ్ సింప్లీగా చెప్తాను షార్ట్లో కూడా, అంటే అందరికీ అవైలబుల్గా చేయొచ్చే విధంగా ఉండాలి కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కుకింగ్ వీడియోస్ చేస్తారు కదా, సో సింప్లీగా చేసుకుంటే బాగుంటుంది అనే వాళ్ళు కూడా పెద్ద ప్రాసెస్లో చూడాల్సిన అవసరం లేదు అనుకుంటే ఇట్లా చూసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకా పానకంలోకి అయితే నేను షుగర్, ఉప్పు వేసేసి మంచిగా కలిపేసాను. కొందరు మిక్సీ పట్టుకుంటారు, తర్వాత నేనైతే పట్టను అనమాట. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు మిక్సీ చేసింది పిండి పిండిగా వస్తుంది, నచ్చదు అంటారు కాబట్టి నేను చేయను. జస్ట్ ఉప్పు నార్మల్గా ఉప్పు షుగర్ వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టేసి చపాతీ కూడా చేసిన. అండ్ చపాతీ పానకం అయితే ఇంక ఇక్కడ పిల్లలకైతే పెట్టేస్తున్నాను. డిన్నర్లోకి అయితే పానకం విత్ మటన్ కర్రీ చేసిన అనమాట. మటన్ కర్రీ చపాతీ చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే.
అండ్ అండ్ ఇక్కడైతే మటన్ కర్రీ ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా చేసిన. అంటే నాకు మటన్ కర్రీ అసలు అస్సలు పోదన్నమాట. నేను అంటే చాలా టైప్స్ ట్రై చేస్తూ ఉంటాను. ఒకే టైప్లో తినడం అస్సలు నచ్చదన్నమాట. ఒక వెరైటీగా చేసుకొని తినడం అంటే నాకు ఇష్టం. ఎందుకంటే ఆ డిష్ మనకి పోనప్పుడు మనకి నచ్చినట్టు మనం చేసుకున్నాం అనుకో, ఇంకా టేస్టీగా ఇంకా తినాలి అన్న ఒక ఒపీనియన్ వస్తుంది కదా. సో అట్లా చేశాను అనమాట. నార్మల్గా కొబ్బరి, వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క మంచిగా వేయించేసి మిక్సీ పట్టేసుకున్నాను. అండ్ మటన్ని కూడా ఫ్రెష్గా వాష్ చేసి అందులో ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత గంజు పెట్టుకొని సరిపడంత ఆయిల్, కొంచెము కొత్తిమీర, మెంతికూర వేసేసి తాలింపులో అండ్ ఇందాక పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసి మంచిగా మనం మటన్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మటన్ మసాలా, ధనియా పౌడర్ వేసి మంచిగా వాటర్ అంతా ఇనికిపోయిన ఉడికించుకోవాలి. ఆయిల్లోనే ఉడికిన తర్వాత సరిపడంత వాటర్ పెట్టుకొని రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని మళ్ళీ హ్యాపీగా చపాతీతో తింటే మస్తు టేస్ట్ ఉంది. అండ్ ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ thank you, subscribe చేసుకోండి.